హాయ్ అండి, ఈరోజు podina chicken curry చేస్తున్నా. అర కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, 2 పెద్ద ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, స్పైసెస్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు పుదీనా వేసుకుందామండి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చెక్క, లవంగ, ఇలాచీలు, కొంచెం మిరియాలు వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఇది మొత్తం పేస్ట్ మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు చికెన్ తీసుకొని తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న పుదీనా పేస్ట్ అండి. మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి ఇంకా స్టవ్ మీద పెడదామండి. దీంట్లో నేను నీళ్ళు ఏమి వేయటం లేదండి, ఆ చికెన్లో వచ్చిన వాటరే సరిపోతుంది. ముక్కలు బాగా మెత్తబడేదాకా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, ముక్కలు హాఫ్ బాయిల్ అయినాయి, ఉడికిపోయిందండి చికెన్ బాగా. ఇప్పుడు దింపేసుకుందాం. స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాం. నూనె వేడెక్కాక ఎండుమిరపకాయలు వేసి తర్వాత జీడిపప్పు వేద్దామండి. ఇవి కొంచెం వేయించుకుందాం. కొంచెం వేగాక మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేద్దాం. మీడియం సైజు 2 ఉల్లిపాయలు వేసానండి. అవి ఎర్రగా వేగాక కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుతామండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుందామండి.
ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న podina Chicken ఉంది కదా, అది వేసేద్దామండి. ముందుగా ఉడికించుకున్న చికెన్ వేసేద్దాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దామండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ బాగా పైకి తేలాలండి. దీంట్లో నేను కారం ఏం వేయటం లేదండి. మీకు కావాలంటే కొంచెం వేసుకోండి. నాకు ఈ పచ్చిమిరకాయలు ఘాటే సరిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేద్దాం. ఓ 2 నిమిషాలు ఉడికించుకొని చూస్తే అంతేనండి, podina chicken curry రెడీ అయింది. అయిపోయిందండి. ఇంకా దించేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే podina chicken curry రెడీ అయిందండి. నా